నా పేరు శ్రీనివాసరావు, ఉప సంచాలకులు, విజయవాడ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిత్తూరు జిల్లాలో కొన్ని హాస్పిటల్స్, దాంట్లో పలమనేరు, చిత్తూరు డిస్టిక్ హాస్పిటల్, అదేవిధంగా చిత్తూరు municipal corporation routine regular visit, routine విజిటే కానీ ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా సక్రమంగా రిపోర్టింగ్లోకి వస్తున్నాయా లేదా చూడటం గురించి, తర్వాత ఈ బర్త్ సర్టిఫికేట్లు కూడా పుట్టుతూనే వాళ్ళకి డిశ్చార్జ్ అయ్యే లోపల వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వటం గురించి, అదేవిధంగా దాంట్లో సక్రమంగా అన్ని డీటెయిల్స్ నమోదు చేస్తున్నారా లేదా అని దాని గురించి చూడటానికి వచ్చాను. అయితే పలమనేరు హాస్పిటల్ అయితే బాగా చేస్తున్నారు, సర్వీస్ డెలివరీ బాగా చేస్తున్నారు. అయితే దాన్ని రికార్డ్ పరంగా అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి రిపోర్ట్లో రాసుకునేటివి, అవి కూడా చెప్పాను. సూపరింటెండెంట్ గారు కూడా దాన్ని ఈరోజు రేపటిలోనే రెక్టిఫై చేస్తామన్నారు. ఎందుకంటే ఈ పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని బడ్జెట్ వస్తుంది హాస్పిటల్కి. మనం పనిచేసి దాన్ని రికార్డులో చూపించుకోకపోతే మనకు వచ్చే బడ్జెట్ తగ్గుతుంది. అందుకోసమని ఆ చిన్న పాయింట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మనకు రావాల్సినటువంటి బడ్జెట్ కానీ, మనకు రావాల్సిన అదనపు ఎక్విప్మెంట్లు కానీ, ఇవన్నీ కూడా మనం రాసే రిపోర్టింగ్ బట్టే ఉంటుంది. మనం సర్వీస్ డెలివరీ ఇస్తున్నాం, అందరికీ చేస్తున్నాం, కానీ దాన్ని రిపోర్టింగ్ రూపంలోకి మనం తీసుకోవడంలో కొద్దిగా లేకుండా కనిపించింది. అది కరెక్ట్ చేస్తున్నారు మేడము. ఇవాళ రేపు మనం 10వ తారీఖు లోపల కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ ఇయర్ సంబంధించి ఈ సంవత్సరం ఎట్లా కరెక్ట్గానే నమోదు చేస్తున్నారు. తర్వాత ఈ బర్త్ సర్టిఫికేటు పుట్టిన ప్రతి పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలనేది Government of India, Government of Andhra Pradesh, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మెయిన్ ఎయిమ్ అది. ఎందుకంటే మనకు ఓన్లీ కొన్ని పత్రాలు మాత్రమే ఇంటర్నేషనల్గా వ్యాలిడిటీ ఉండేటివి పత్రాలు కొన్ని ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ అని, బర్త్ సర్టిఫికేట్ అని, ఇట్లాంటి కొన్ని పత్రాలు మాత్రమే ఉంటాయి. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కానీ ఈ సర్టిఫికేట్ని ఎక్కడైనా వ్యాలిడేట్ చేయాల్సిందే. దాంట్లో అంత ఇంపార్టెంట్ అయిన ఈ బర్త్ సర్టిఫికేటు పిల్లలు విదేశాలు చదవటానికి కానీ, ఇక్కడ చదువుకోవటానికి కానీ, ఆధార్కి కానీ, అన్నిటికీ అన్ని 12 రకాల గుర్తింపు పత్రాలకి రీప్లేస్మెంటే ఈ బర్త్ సర్టిఫికేట్. ఈ ఒక్క బర్త్ సర్టిఫికేట్ కానీ ఉంటే 12 గుర్తింపు పత్రాలు లేకపోయినా కానీ ఈ ఒక్క బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఆనర్ చేస్తామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మధ్యనే డిక్లేర్ చేసింది. కాబట్టి అంత ఇంపార్టెంట్ ఇది. అందుకని బర్త్ సర్టిఫికేట్లో రాసే తల్లిదండ్రుల పేర్లు ఆధార్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా రాస్తే మరల మరల కరెక్షన్ కోసం వాళ్ళు హాస్పిటల్కి కానీ, ఎంఆర్ ఆఫీస్కి కానీ, మున్సిపాలిటీకి కానీ రాకుండా ఉండేదానికి బాగుంటుంది. అందుకోసమని దాని ఇంపార్టెన్స్ తెలియజేయడం కోసం, తర్వాత రికార్డుల్ని జాగ్రత్తగా ఫీడ్ చేసి బైండింగ్ చేసి బీరువాలో జాగ్రత్తగా దాచడం గురించి కొన్ని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము.
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్లో చాలామంది పుట్టిన 5వ రోజు, 10వ రోజు, 3వ నెలలో వచ్చి పేర్లు రాయేస్తున్నారు. అలా రాయకండి. ఎందుకంటే తర్వాత 3 నెలల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత వచ్చి నక్షత్రం బాగాలేదు, పేరు మార్చాలి, మా తాతగారి పేరు పెట్టుకున్నాము, అది పాతదిగా ఉంది, ఆ పేరు వద్దు, మేము ఫ్రెష్ పేరు పెట్టుకోవాలనుకున్నాము, ఇలా మార్చాలి అనుకున్నప్పుడు అలాంటి చట్టంలో అవకాశం లేదు. మీరు పేరు పెట్టుకోకుండా వెయిట్ చేయండి. స్కూల్లో ఎప్పుడు జాయిన్ చేపిస్తారు మీరు? కిండర్ గార్డెన్ అయితే 3.5 సంవత్సరం, ఒకటో ఫస్ట్ క్లాస్ అయితే 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం చేస్తారు. అప్పుడు మీరు ఆ బర్త్ సర్టిఫికేట్లో ఫైనల్గా ఒక పేరు అనుకుంటారు కాబట్టి అప్పుడు పేరు రాసుకుంటే మార్పులు చేర్పులకు అవకాశం ఉండదు. మీకు ఏ విధంగా అయితే పేరు ఉంటుందో అదే పేరుకి రాసుకోవచ్చు. వీళ్ళకి కూడా పేరు మార్చి రాసిన తర్వాత పేరు మార్చడం చట్టంలో అవకాశం ఎక్కడ లేదు. అందుకోసమని ఆ ఉన్న మీ చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని మనం వదులుకొని తర్వాత వాళ్ళని వీళ్ళని అడుక్కోవడం కంటే మీరు పేరు రాసేటప్పుడు సమయం పాటించి రాయండి. ఒకవేళ లేదు మీ ఇదే ఫైనల్ ఇంకా రాయి, మేము మార్చము ఇదే ఫైనల్ అనుకున్నప్పుడు మాత్రము మీరు ఎప్పుడైనా సరే పుట్టినరోజు నుంచి ఏ రోజైనా సరే మీరు సర్టిఫికేట్లో పేరు పెట్టి తీసుకోవచ్చు. మార్పు ఎప్పుడు చేరుతారంటే ఒకసారి పేరు రాసేసిన తర్వాత మీకున్న అవకాశం ఉండదు. 15 సంవత్సరాల వరకు బర్త్ సర్టిఫికేట్లో పేరు రాసుకునే అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. ఆ 15 సంవత్సరాలు కాకపోయినా కానీ మీకు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు కంపల్సరీగా అవసరం లేదు. ఆధారు తీసుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు కంపల్సరీ పిల్లలకి. కాబట్టి మీరు అప్పుడు పేరు రాసి సర్టిఫికేట్ తీసుకుంటే మీకు ఒకటే పని అనుకూలంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. Thank you.
అందరూ కేర్ తీసుకుని చాలా చక్కగా అరేంజ్ చేశారు. లేబర్ రూమ్ కూడా ఎక్సలెంట్గా, ఎన్బిఎస్ లేబర్ రూమ్ అన్నీ కూడా. అంటే ఒక్కోసారి టీబీ వాళ్ళు లేబర్లో కూడా రావచ్చు కదా, ఎక్కడైనా రావచ్చు కదా. అట్లాంటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి మేము ఎలాంటి చెక్ లిస్ట్ ఇచ్చి ఏ ఏ పాయింట్స్ అయితే స్ట్రెస్ చేసి చెప్పామో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు కనిపించాయి. We are so happy. But మా రిక్వెస్ట్ ఏంటి అంటే అవి సస్టైనబుల్గా ఉండాలి. ఎప్పుడు అలానే ఈ ప్రాక్టీసెస్ ఫాలో చేస్తే ఒక్క స్టాఫ్ మెంబర్కి కానీ ఎవ్వరికి కూడా టీబీ అనేది అంటుకోకుండా ఉంటుంది. 2 పాయింట్స్ మెయిన్ అండి. మాస్క్ వేసుకోవాలి ఖచ్చితంగా, రెండోది హ్యాండ్ వాషింగ్. ఈ రెండు పక్కాగా మెయింటైన్ చేస్తే ఎవరికి కూడా అంటుకోదు. Thank you.